అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీమ్, అమ్మా బాద్. అనంత కరుణామయుడు, పరమ కృపాశీలుడు, జనన మరణాలకు అతీతుడు, పాలకుడు, పోషకుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ఒక హదీస్ మీ ముందు ఉంచబోతున్నాను. తప్పకుండా ఈ హదీస్ని శ్రద్ధగా విని ఆలోచించండి. ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు తాలాను వారి యొక్క కథనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమాధులను దర్శించే స్త్రీలను, సమాధులపై మస్జిద్దులు నిర్మించే వారిని, సమాధులపై దీపాలు వెలిగించే వారిని శపించారు. ఈ హదీస్ అబూ దావూద్, తిర్మిజీ, నసాయి గ్రంథాల నుంచి మనం చూడవచ్చు. ఈ హదీస్లో ముగ్గురిని శపించడం జరిగింది. ఒకటి, సమాధులను దర్శించే స్త్రీలు, అంటే ఖబర్స్థానాలకు జారత్ చేసే స్త్రీలను, మరియు సమాధులపై మస్జిదులు నిర్మించే వారిని, అంటే సమాధులు ఎక్కడైతే ఉంటాయో వాటిపై మసీదు నిర్మించి నమాజులు చేసే వారిని, మరియు సమాధులపై దీపాలు వెలిగించే వారిని, అంటే సమాధులను అలంకరణ చేసి వాటిలో దీపాలు వెలిగించి వారిని కూడా శపించారు. మనము మన ముందు ఈ విషయాలు ఉంచి ఎవరు ఈ పనులు చేస్తున్నారో వారిని ఆపడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రవక్త వారి యొక్క శాపం ఎవరిపై ఉంటుందో వారికి స్వర్గపు సువాసనలు దక్కవని మనం తెలుసుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లాం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అడుగుజాడలో నడిచే సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.